Hi hello welcome to B B R property service. మీకోసం అయితే రెండు ఎకరాల మామిడి తోట తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ దారి. ఈ దారికి ఆనుకుని ఉన్నదే రెండు ఎకరాల మామిడి తోట. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది ఒక నాలుగు సంవత్సరాల మామిడి తోట. ప్రజెంట్ క్రాప్ కూడా వచ్చింది, లాస్ట్ ఇయర్ నుంచే వస్తుంది ఇది. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంది. నర్మెట్ట మండలం నుంచి ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెప్తున్న ధర ఎకరాకు నలభై ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఎటువంటి లిటిగేషన్ కానీ కిరికిరి కిరికిరి కానీ ఏం లేదండి. ఇది క్లియర్ టైటిల్. ఇది చాలా బాగుంటుంది. విలేజ్ దగ్గరలోనే ఉంటుంది. ఈ ల్యాండ్కి రైతు బంధు కూడా వస్తుందండి. కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి.